ఒక రాజకీయ చర్చలో ఆంధ్రజ్యోతి ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ అంటే ABN executive editor Venkatakrishna, BRS MLC Ravinder Rao మధ్య చోటు చేసుకున్నటువంటి వివాదము ఇప్పుడు శాసనమండలి గడప తొక్కింది. తనను అవమానించడం కాకుండా శాసన మండలినే అవమానించిన విధంగా గెటౌట్ అనే పదాన్ని సదరు జర్నలిస్ట్ అంటే వెంకటకృష్ణ పబ్లిక్ డిబేట్లో వాడారు. దానివల్ల ప్రివిలేజెస్ మోషన్ కింద ఆయన మీద చర్యలు తీసుకోవాలి అంటూ శాసనమండలి బీఆర్ఎస్ తరపున సభాపక్ష నాయకుడైనటువంటి మధుసూదనాచారి మరికొందరు సభ్యులు కలిపి శాసనమండలి చైర్మన్కి ఫిర్యాదు చేశారు. గెటౌట్ అనేటటువంటి పదాన్ని గౌరవమైనటువంటి సభ్యుడిని ఉద్దేశించి వాడచ్చా అనే చర్చ ఒకవైపు అయితే, రవీందర్ రావు అంటే ఎమ్మెల్సీ రవీందర్ రావు ఒక పబ్లిక్ డిబేట్లో అంటే బహిరంగంగా వేల మంది వీక్షించేటటువంటి ప్రత్యక్ష ప్రసారంలో అశ్లీలమైన అసభ్యకరమైనటువంటి పదాలను ధ్వనించేటటువంటి పదాన్ని వాడొచ్చా అనేటటువంటి చర్చ మరోవైపు నడుస్తూ ఉంది. అసలు ఈ సమన్వయం ఎందుకు చేసుకోలేకపోయారు? డిబేట్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి వెంకటకృష్ణ గెటౌట్ అనే పదాన్ని ఎందుకు వినియోగించారు? సాధారణంగా ఒక సహృదయపూర్వకమైనటువంటి వ్యక్తిగానే గౌరవంగా డిబేట్లో పాల్గొనేటటువంటి రవీందర్ రావు మాట తూలి ఆ స్థాయిలో అశ్లీల పదజాలాన్ని బహిరంగ డిబేట్లో ఎందుకు వాడారు? ఇవన్నీ ఇప్పుడు సమాజంలో చర్చనీయమవుతున్నాయి. అసలు జర్నలిస్టులకు సంబంధించినటువంటి నైతిక ప్రమాణాలు, విలువలు ఎలా ఉంటాయి? స్టాండర్డ్స్ ఆఫ్ జర్నలిజం ఎలా ఉంటుంది? సాధారణమైనటువంటి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి జర్నలిస్టులు ఎవరైనా కొన్ని పదాలు అంటే సోషల్ మీడియా నుంచి కానీ, లేదంటే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా hands on journalism, hands on training అన్నట్లుగా అప్పటికప్పుడు తీసుకుని వాళ్ళు నేర్చుకుంటూనే ట్రైనింగ్లో భాగంగానే ప్రత్యక్ష ప్రసారాల్లో పాల్గొనడము, రిపోర్టింగ్ చేయడము ఇవన్నీ జరిగిపోతున్నాయి. వాళ్ళు ఆ తప్పులు చేయడం అనేటటువంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. వాటిని పెద్ద సీరియస్గా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ వెంకటకృష్ణకి ఒక ట్రాక్ రికార్డు ఉంది. అతను పనిచేసినటువంటి సంస్థలు కానీ ఇవన్నీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకు సంబంధించి ఆయన ఈనాడు నుంచి ఎదగడము, తర్వాత ఈటీవీలో పనిచేయడం, తర్వాత TV5లో పనిచేయడము, తర్వాత ABNలో పనిచేయడము, ఇలా అనేక సంస్థలు, ప్రత్యేకించి HMTVలో పనిచేయడము, తర్వాత తానే సొంతంగా AP 24/7 పెట్టడము, 6 టీవీని పెట్టడము, ఇవన్నీ నేపథ్యాన్ని చూస్తే కనుక వెంకటకృష్ణకి ఒక 35 years of industry, 35 ఏళ్ల సీనియర్ జర్నలిస్ట్గా ఒక ప్రామాణికమైనటువంటి ట్రైనింగ్ పొందినటువంటి వ్యక్తిగా గుర్తింపు ఉంది. ఆ స్థాయి వ్యక్తి సభ్యుల మధ్య అంటే బహిరంగంగా డిబేట్ నుంచి get out of my debate అనేటటువంటి తీవ్రమైనటువంటి పదజాలాన్ని జర్నలిజంలో వినియోగించవచ్చా అంటే ఖచ్చితంగా ఇది పరిధులు దాటినటువంటి ప్రమాణాలను ఉల్లంఘించినటువంటి తప్పుగానే మీడియాలో చూడాల్సి ఉంటుంది. నిజానికి చాలామంది రాజకీయ నాయకులకి ఉండేటటువంటి స్వేచ్ఛ, విశృంఖలత్వము జర్నలిస్టులకి అంటే డిబేట్లు నిర్వహించేటటువంటి సీనియర్ యాంకర్స్కి ఉండదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయ ప్రయోజనాలు లేదంటే తమ అధినాయకత్వం వద్ద మార్కులు కొట్టేయాలనే ఉద్దేశంతో ప్రత్యర్థుల మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడటము, అనవసరంగా నిందించడము, దానికి వాళ్ళ ప్రధాన కారణం ఏంటంటే ఎక్కువ వ్యూవర్షిప్, తమ చెప్పేటటువంటి మాటలకు ఎక్కువ వ్యూవర్షిప్ ఉండాలి, ప్రత్యర్థుల మీద తీవ్రంగా దాడి చేసామన్నట్లుగా ఒక భావన కల్పించాలి అనే ఉద్దేశంతో డిబేట్లో పాల్గొనే వాళ్ళు మాత్రం చాలా సందర్భాల్లో విశృంఖలంగా పరిధులు మించి ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఆ సందర్భాల్లో డిబేట్ నిర్వహించేటటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించాలి, నేషనల్ మీడియాలో కానీ ఇంటర్నేషనల్ మీడియాలో కానీ అక్కడ కూడా ఇలాంటి సంఘటనలు ఉదంతాలు ఉంటూ ఉంటాయి. అటువంటి సందర్భాల్లో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అంటే ముఖ్యంగా మూడు ప్రమాణాలని తీసుకుంటూ ఉంటారు. ఒక సభ్యుడు అంటే తాము స్వయంగా ఆహ్వానించి ఒక డిబేట్లోకి పాల్గొనేలా చేశామంటేనే ఒక గౌరవప్రదమైనటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తుల్నే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో డిబేట్లకి ఆహ్వానిస్తూ ఉంటారు. అటువంటి చర్చలో అందులోని ఎమ్మెల్సీగా ఉన్నాడు అంటే పెద్దల సభలో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని పిలిచినప్పుడు ఆయన పరిధులు మించి వ్యాఖ్య అంటే ఎమోషనల్గా ఒక వ్యాఖ్య చేసినప్పుడు ఎవరైనా సరే, ఈ డిబేట్ అనే కాదు సాధారణంగా ఏ డిబేట్లో అయినా సరే ఆ వ్యాఖ్యను ఉపసంహరించుకోమని కోరడం అనేది సర్వసాధారణమైన తంతు. ఇక్కడ వెంకటకృష్ణ కూడా రవీందర్ రావుని ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోమని అడిగారు. కానీ ఉపసంహరించుకోవడానికి రవీందర్ రావు అంగీకరించలేదు. అటువంటి సందర్భాల్లో మరో రెండు ఆప్షన్స్ కూడా యాంకర్గా ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్కి ఉంటాయి. ఒకటి, ఆయన మైక్ కట్ చేయడం. అంటే సాధారణంగా సభల్లో అంటే శాసనసభ శాసన మండలిలో స్పీకరు లేదా శాసన మండలి చైర్మన్కు ఉండేటటువంటి ఒక రకంగా చెప్పాలంటే డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి కూడా సభాపతి స్థానంలో ఉంటూ అందరినీ కలిపేటటువంటి సమన్వయం చేసేటటువంటి పాత్ర. అంటే వివిధ పక్షాల యొక్క అభిప్రాయాల్ని ఆ చర్చకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రజల్లోకి పంపడమే యాంకర్ యొక్క ప్రధాన పాత్రగా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో శాసనసభ స్పీకరు ఏ రకంగా ప్రవర్తిస్తాడో వివిధ రాజకీయ పక్షాల మధ్య చర్చకి సమన్వయ పాత్ర పోషించేటటువంటి బాధ్యత సభాపతికి ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కొందరు వ్యక్తులు అంటే సభ్యులు పరిధి మించి విమర్శలు చేసినా లేదంటే అశ్లీలమైనటువంటి పదజాలంతో దూషణలకు దిగినా సాధారణంగా రికార్డుల నుంచి తొలగిస్తూ ఉంటారు. లేదంటే కనుక ఇంకా శృతి మించితే కనుక సభ్యుల ఆమోదంతో ఆ శాసనసభ వ్యవహారాల మంత్రి సభ్యుల మెజార్టీ సభ్యుల ఆమోదంతో ఆ సభ్యుడిని బహిష్కరించేటటువంటి అధికారం స్పీకర్కు ఉంటుంది తప్ప తనంతట తాను గెట్ అవుట్ అని పంపే అధికారం స్పీకర్ కూడా ఉండదు. అంటే మెజార్టీ సభ్యుల యొక్క ఆమోదంతో మాత్రమే స్పీకర్ బయటికి పంపగలుగుతారు. స్పీకర్కు ఉండే అధికారం ఒకటి కేవలము మైక్ కట్ చేయడం, అంటే ఆయనకి మాట్లాడేటటువంటి అవకాశాన్ని నిరాకరించడం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా సాధారణంగా డిబేట్లో కూడా న్యూస్ ప్రెజెంటర్ లేదా యాంకర్కి ఆ సభ్యుడు పరిధిని మించినప్పుడు కానీ లేదంటే సభ్యుడు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఎదుటి వాళ్ళని అంటే ఇతర డిబేట్లో పాల్గొనేటటువంటి వాళ్ళని నిందించినప్పుడు కానీ మైక్ కట్ చేసేటటువంటి ఆనవాయితీ ఉంటుంది. ఇంకా శృతి మించి ఇంకా కొంచెం సమన్వయం కుదరినప్పుడు గౌరవ సభ్యుల్ని ఉద్దేశించి ఒక్కసారిగా బ్రేక్ తీసుకుని సర్వసాధారణంగా అందరూ కలిసి ఆ ఇష్యూని సద్దుమణిగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పటికి కూడా ఆయన అంగీకరించకపోతే కనుక మెజార్టీ అంటే మరో ఆప్షన్ ఏముంటుందంటే అక్కడ డిబేట్లో నలుగురు ఐదుగురు పాల్గొంటారు కాబట్టి ఆ నలుగురు ఐదుగురిలో ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు సమంజసమేనా, ఈయన్ని డిబేట్ నుంచి అంటే కొనసాగించవచ్చా అనే అభిప్రాయం, మెజార్టీ అభిప్రాయాన్ని అక్కడికక్కడ మాటల ద్వారానే తెలుసుకుని మిమ్మల్ని ఇంకా డిబేట్లో కొనసాగించేటటువంటి అవకాశం మీకు ఇవ్వటం లేదు, నిరాకరిస్తున్నాం. ఎందుకంటే మీరు ఆరోపణలు చేసినప్పుడు కానీ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలతో అశ్లీలంగా నిందించినప్పుడు కానీ సమాజానికి మనం సొసైటీకి మీడియా పరంగా ఇచ్చేటటువంటి సందేశం ఏమి ఉండదు, ఇది ఇతరులను కించపరిచే విధంగా ఉంది అంటూ ఆయన్ని అక్కడ నుంచి డిబేట్ నుంచి పంపించేయచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఆఫ్ the రికార్డులో ఆయన బ్రేక్ తీసుకున్న సందర్భంగానే సాధారణంగా పంపించేసి తర్వాత ఆ యాంకర్ వివరణ ఇస్తూ ఉంటారు. అంటే ఆయన తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోలేదు కనుక ఈ డిబేట్ నుంచి ఆయన్ని మేమే ఉపసంహరించామని చెప్తారు. లేదంటే కనుక మెజార్టీ సభ్యులు బహిరంగంగానే పబ్లిక్ డిబేట్లో భాగంగానే దాన్ని ప్రకటించుకోవాలనుకుంటే కనుక మెజార్టీ సభ్యులు దానికి అంగీకరించారు లేదా ఆయన కొనసాగడానికి, అందువల్ల బయటికి పంపించేసామని చెప్పొచ్చు. అంతే తప్ప గెట్అవుట్ అనేటటువంటి పదజాలం వినియోగించడం అనేది జర్నలిజం ప్రమాణాలని కొంత దిగజార్చేటటువంటి వ్యాఖ్యగానే చూడాలి. ఇప్పుడు శాసనమండలిలో వెంకటకృష్ణ మీద చర్యలు తీసుకోవాలా లేదా ఇవన్నీ తేలే విషయాలు కాదు. అది ఒక రకంగా చెప్పాలంటే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, అశ్లీల వ్యాఖ్యలు చేసినటువంటి సభ్యుడు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ కూడా తన పరిధుల్ని అతిక్రమించి అధిగమించి చేసినటువంటి వ్యాఖ్యలుగానే చూడాలి. అందులోని శాసన మండలి నిర్వహణ వ్యవహారాలు అవి వేరు. ఇది ఇక్కడ డిబేట్లో పాల్గొన్నప్పుడు ఆయన తన వ్యక్తిగత హోదా బీఆర్ఎస్ పార్టీ తరపున మాత్రమే పాల్గొన్నారు తప్ప మండలికి ఈ వ్యవహారం డిబేట్కి సంబంధం లేదు కనుక ఆ మేరకు చర్యలు తీసుకునేటటువంటి అవకాశాలు కూడా ఏమాత్రం లేవనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే గతంలో కూడా ఇలాంటి పరిధులు మించినటువంటి జర్నలిస్టులు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఎదుర్కొన్నటువంటి ఘట్టాలు కూడా ఉన్నాయి. ప్రత్యేకించి సాక్షిలో ఉండేటటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన ఒక వ్యక్తి అమరావతి రాజధానిని ఉద్దేశించి మహిళలను ఉద్దేశించి కించపరిచే విధంగా అవమానకరమైనటువంటి రీతిలో మాట్లాడినప్పుడు ఆ వ్యాఖ్యని ప్రోత్సహించే విధంగా సపోర్ట్ చేసే విధంగా కొమ్మినేని శ్రీనివాసరావు వ్యవహరించారంటూ పోలీసులే కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు కూడా సాధారణంగా ఏమి 45 ఏళ్ల పైచిలుకు జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు. ఆయన ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఎన్టీవీ, TV5, సాక్షి ఇలా అనేక సంస్థల్లో ఉన్నతమైనటువంటి హోదాల్లో పనిచేసినటువంటి ట్రైన్డ్ జర్నలిస్టు. అటువంటి వ్యక్తే కొన్ని పరిధుల్ని అతిక్రమించడం అంటే సోషల్ మీడియా ప్రభావంతో ఏది వైరల్ అవుతుంది, ఏది ప్లేయర్ అప్ అవుతుంది అనే ఉద్దేశంతో మామూలుగా స్టాండర్డ్ జర్నలిస్టులు కూడా ఆ పరిధుల్ని పరిమితుల్ని అతిక్రమిస్తున్నారు అనే దానికి ఈ రెండు కేసుల్ని ఉదాహరణగా చూడాల్సి ఉంటుంది. అలాగే హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్లో భాగంగా TV9లో తయారైనటువంటి దేవి నాగవల్లి కూడా సినీ యాక్టర్ అయినటువంటి విశ్వక్సేన్ ఉద్దేశించి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ get out of my studio అని అనడము, అది సినిమా వాళ్ళకి అది ఆ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా ప్రచారానికి ఉపయోగపడుతూ ఆమె అది పెద్దగా అంటే సోషల్ మీడియాలో వైరల్ అవడం, ఇద్దరికీ ప్రచారం రావడం తప్ప దాని గురించి పెద్దగా మెయిన్ స్ట్రీమ్ మీడియాకు సంబంధించి కానీ ప్రమాణాలు కలిగినటువంటి జర్నలిస్టులు కానీ సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే ఆ ట్రైనింగ్ పైనటువంటి తీరు కానీ లేదంటే ఎదుర్కొన్న ఆ విమర్శను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి కానీ ప్రచారం కోసం దీన్ని వాడుకుంటున్నారనే ఉద్దేశంతో పెద్దగా సీరియస్గా పట్టించుకోలేదు. కానీ ఈ రెండు ఉదంతాలు Venkatakrishna get out of my studio అనే దాన్ని కానీ, లేదంటే కొమ్మినేని శ్రీనివాసరావు ఒక ప్రాంతాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వ్యక్తిని ప్రోత్సహించిన తీరు కానీ ఖచ్చితంగా జర్నలిజం ప్రమాణాలని ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి ఘట్టంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.